ఈ వీడియోలో మనం వెర్మీ కాంపోస్టింగ్ అనే ఒక సేంద్రియ ఎరువు గురించి తెలుసుకుందాం. సాధారణంగా గ్రామాల్లో రైతులు పశువుల పేడను, వ్యవసాయ వ్యర్థ పదార్థాలను కుప్పలుగా వేస్తారు. ఇలా చేయడం వల్ల అవి ఎండకు ఎండి వానకు తడిసి సహజ పోషకాలను చాలా వరకు కోల్పోతాయి. కాబట్టి సేంద్రియ వ్యర్థ పదార్థాలను గుంటలో సేకరించి వీటిలోనికి ప్రత్యేకమైన వానపాములను ప్రయోగించడం ద్వారా తయారు చేయబడే ఎరువునే వానపాముల ఎరువు లేదా వర్మీ కంపోస్టు అంటారు. మామూలుగా తయారు చేసే ఎరువు కన్నా వర్మీ కంపోస్టులో నత్రజని 1.23%, ఫాస్ఫేట్ 2.40%, పొటాష్ 0.67 నుంచి 1.93%, జాచి నిష్పత్తి 11.64%, సేంద్రియ పదార్థాలు 20.40%, సేంద్రియ కర్బనం 11.88% వంటి పోషకాలతో పాటు వర్మీ కంపోస్టులో పంట ఎదుగుదలకు దోహదపడే ఇతర సేంద్రియ రసాయనాలు ఉన్నాయి. వర్మీ కంపోస్టు తయారీ విధానం చూసినట్టయితే తూర్పు పడమర దిశలో ఉండే విధంగా ఏటవాలుగా షెడ్ నిర్మించి 8 మీటర్ల పొడవు, 3 మీటర్ల వెడల్పు, 2 అడుగుల ఎత్తు ఉండే విధంగా నేలపైన బెడ్ పరుచుకోవాలి. బెడ్ అడుగు భాగాన్ని 3 అంగుళాల మందంతో గడ్డి లేదా ఇసుక లేదా మట్టితో నింపి తగినంత నీటితో తడిపి గట్టిపరచాలి. 2-3 అంగుళాల వరకు వ్యర్థ పదార్థాలు నింపి వాటిపైన పేడ నీటిని చిలకరించాలి. పశువుల ఎరువు, వ్యవసాయ వ్యర్థాలు కలిసి చివికిన పదార్థాన్ని 6 అంగుళాల మందంతో బెడ్ అంతటా సమానంగా తగినంత నీటితో తడిపి ఉంచాలి. అందువల్ల నెమ్మదిగా కుళ్ళి మెత్తగా తయారవుతుంది. ఇలా 20 నుంచి 25 రోజులు అంటే 3 వారాలు నీటితో తడపాలి. ఆ తర్వాత 1000 చదరపు మీటర్కు 3000 వానపాములు చొప్పున ప్రవేశపెట్టాలి. వానపాములను వదిలిన బెడ్లపై ప్రతిరోజు పలుచగా నీరును చల్లుతూ ఉండాలి. ఈ విధంగా చేయటం వలన వ్యర్థ పదార్థాలను 60 నుండి 90 రోజుల్లో వర్మీ కంపోస్టుగా తయారు చేసే వీలవుతుంది. వర్మీ కంపోస్టు తయారైనది లేనిది తెలుసుకోవటం ఎలా అంటే గుళికలు ఉండి తేలికగా ఉంటుంది. వానపాములు ఉండలుగా చుట్టుకుని ఉంటాయి. వర్మీ కంపోస్టు గోధుమ నుండి నల్ల రంగుకి మారుతుంది. వర్మీ కంపోస్టు వాసన రాదు. రంగు రూపు మారిన వర్మీ కంపోస్టు గమనించిన వెంటనే బెడ్ తడపడం ఆపేయాలి. 4 రోజుల తర్వాత బెడ్లో గల పదార్థాలను కుప్పగా చేసి ఉంచాలి. ఇందువలన వానపాములు బంతిలా చుట్టుకొని కుప్పలోని అడుగు భాగానికి చేరుకుంటాయి. మెత్తగా పైన ఉన్న వర్మీ కంపోస్టు జల్లెడ లేదా జల్లించే మిషన్ ద్వారా జల్లించి ఆరబెట్టి సంచులలో నింపాలి. ఆ తరువాత పంటలలో అయితే 3 నుంచి 4 టన్నుల వర్మీ కంపోస్టును ఒక హెక్టార్కు వేయాలి. పండ్ల తోటలలో అయితే ప్రతి చెట్టుకి 5 నుంచి 10 కిలోలు, పూల తోటలో అయితే ఎకరానికి 200 నుంచి 300 కిలోలు, గులాబీ మొక్కకి ఒకింటికి 200 నుంచి 300 గ్రాములు వేయాలి. వర్మీ కంపోస్టును వినియోగించడం వల్ల కలిగే లాభాలను చూసినట్టయితే వర్మీ కంపోస్టును పంటలపై వినియోగించడం వల్ల దానిలో ఉండే మిత్ర సూక్ష్మజీవులు భూమిలో అభివృద్ధి చెంది అక్కడి వాటి సంఖ్య పెంచుకుంటూ నిర్జీవ భూముల నుంచి జనసహిత భూములుగా చేయడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. వర్మీ కంపోస్టులో మొక్కకు అవసరమయ్యే అన్ని రకాల పోషక పదార్థాలు కావాల్సిన మోతాదుల్లో అందడం వల్ల సాగు చేసిన పంటలు ఆరోగ్యవంతంగా ఎదుగుతాయి. దీనివల్ల ఆయా పంటలకు చీడపీడలను తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే సస్య రక్షణ కొరకు వాడే మందుల వాడకం తగ్గుతుంది. వర్మీ కంపోస్టులో సహజమైన హార్మోన్లు, విటమిన్లు లభిస్తాయి. వీటిని భూమిలో కలిపినప్పుడు పెరుగుతున్న మొక్కల వేర్ల పెరుగుదల, మొక్క బాహ్య అంతర లక్షణాలలో గణనీయమైన అభివృద్ధి జరిగి మొక్కలు బలంగా పెరుగుతాయి. వర్మీ కంపోస్టును ఉపయోగించి పండించిన పంటలు కోసిన తరువాత తాజాగా ఉండి ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. వర్మీ కంపోస్టును వాడటం వల్ల స్వాభావిక పర్యావరణ కాలుష్యం అవ్వకుండా ఉంటుంది. వర్మీ కంపోస్టు తయారీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాం. బెడ్లలో ప్లాస్టిక్ పదార్థాలను కానీ, గాజు ముక్కలు, రాళ్ళు, కోడిగుడ్ల పెంకులు కానీ ఉండరాదు. అలాగే బెడ్ పైన పక్షులు, ఉడతలు, తొండలు, ఎలుకలు ఆశించి వానపాములను తినకుండా గడ్డితో లేదా జాలీతో లేదా గోనె తట్టుతో బెడ్లను అడుగు మందం కప్పాలి. వర్మీ కంపోస్టు షెడ్డు చుట్టూ జాలి కట్టి కాకులు, గద్దలు, కొంగలు, పాములు, ఎలుకలు రాకుండా చూసుకోవాలి. బెడ్లలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి.